హాయ్ ఎవ్రీవన్, ఇవాళ మీకు ఎంతో ఇష్టమైన బాదుషా చూపిస్తున్నానండి. ఇవాళ మా ఇంట్లో స్పెషల్, మా అత్తయ్య గారు మామయ్య గారు మ్యారేజ్ డే. ఎంతో ఇష్టంగా బాదుషా చేస్తున్నాను. దానిలో కావాల్సినవి maida, baking soda, sugar and maida ఇలా బేషన్లోకి వేసుకొని దీనిలోకి కొంచెం తినే సోడా, వాటర్ వేసి ఇలాగా ముద్దలా కలుపుకోవాలండి. ఇది ఇలా కలుపుకున్నాక ఈలోపు ఇది నానబెట్టుకొని పాకం పెట్టుకుందామండి. ఈలోపు ఇలా కలిపినాక ఇలా స్మూత్గా రుద్దుకోవాలండి. ఇలా రుద్దినాక ఇలా చిన్న హోల్ పెట్టుకోవాలండి. ఇలా ఒకటి తర్వాత ఒకటి బాదుషాలు చేసుకోవాలండి. ఈలోపు ఆయిల్ వేడి చేసుకుందాము. పాకం పక్కన పెట్టేసి ఆయిల్ వేడి చేసుకుందాము. స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని పాకం దగ్గరగా అవుతుందండి. బాదుషాలు రెడీ అయినాయి కదా, ఇవి ఆయిల్ హీట్ అయింది, దీనిలోకి వేసుకుందామండి. ఇలా బాయిల్ అవుతుందండి. ఈలోపు పాకం దగ్గరగా అయిందండి. ఇలా వేయించేసుకున్నాక ఇవి ఇలా పాకంలోకి వేసుకోవాలండి. పాకం బాగా పీల్చుకోవాలి. వీటికి వేడిగా ఉండాలండి పాకం కూడా. ఇలా పీల్చుకున్నాక
అమ్మ బిందు.
పక్కకు తీసుకోవాలండి. చూసారా ఫ్రెండ్స్, బాదుషా రెడీ అయిపోయింది. వేడివేడిగా చాలా టేస్టీగా మీకు ఎంతో ఇష్టమైన బాదుషా. Okay friends.